Audio Jungle.
ఈరోజు వీపనగండ్ల మండలంలో గోపాల్దిన్నె గ్రామంలో వరి కొనుగోలు కేంద్రం ఓపెన్ చేసి ఇక్కడి నుంచి రైతులకు ప్రభుత్వం తరఫున పిఏసిఎస్ తరఫున మేము ఇచ్చే సందేశం ఏంటంటే, రైతులందరూ కూడా ఈరోజు మంచి పంటలు పండినాయి. ఎవరు కూడా తెగుళ్ళు అవన్నీ లేకుండా కూడా చాలా మంచిగా సంతోషంగా ఉన్నారు. అయితే ఇప్పుడు మధ్య ఇప్పుడు ఏం చేస్తారు, రెండు వేల రెండు వందలకు మా దగ్గర కూడా మేము సెంటర్ మొన్న మహిళా సంఘం సెంటర్ కేతపల్లి ఓపెన్ చేసినాం. నిన్న పోయి చూస్తే వడ్లు లేవు సెంటర్ కాడ. ఎవరు తీసుకుపోయారు అంటే రైస్ మిల్లర్లు కొనుక్కోపోయారు. రెండు వేల రెండు వందలకు అమ్ముకుంటున్నారు రైతులు. చెప్పినా కూడా ఎందుకు అమ్ముకుంటారు మీకు అది అని చెప్తే కూడా వాళ్ళు తొందరపడి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి రైతులు తొందరపడి ఆలోచన చేయకండి. మీరు వాళ్ళు కొన్న పైసలైనా వీళ్ళు ఇచ్చిన నెలకి ఇస్తామంటారు, ఆ సావుకారు చుట్టూ మళ్ళీ రైతులు తిప్పే పరిస్థితి వస్తుంది. ఇదేమో గవర్నమెంట్ కాబట్టి ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా ఖచ్చితంగా మొత్తం డబ్బులు ఒకటేసారి వస్తాయి. ఇంకో అవకాశం ఏంటంటే ప్రభుత్వానికి అమ్మడం వల్ల మీకు అర్థమైతే లేదు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కూడా మీకు ఎగ్జామ్షన్ వస్తుంది. అంటే రైతు ఒక ఆరు లక్షలు కానీ పది లక్షలు వడ్లు అమ్మినా కానీ ఆయనకు బయట అమ్ముకుంటే నీకు ఆ లెక్క కూడా రాదు. కాబట్టి రైతులు ఆలోచన చేసి ప్రతి గింజ సెంటర్లో కొంటాం, ఒక్క గింజ కూడా వదిలిపెట్టేది లేదు. ఆ సన్న రకాలు కానీ రావు రకాలు ఏవైనా కొంటారు కాబట్టి మీరు దాన్ని చేయండి. ప్రభుత్వం ఈరోజు ఏదైతే ఈ సంక్షేమ పథకాలలో కూడా అన్నిట్లో ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా చాలా ముందుంది. డబ్బులు లేవనో లేక రకరకాల ప్రతిపక్షాలు ప్రచారం చేయదాన్ని మాత్రం ఎవరు నమ్మొద్దు. రైతులు అందరూ కూడా ప్రభుత్వం భరోసా ఇస్తుంది. తప్పకుండా మేము అన్ని గింజ కొంటాం. ఇది పిఎస్సిఎస్ సెంటరు, ఇంతకు మునుపు ఐకేపీ సెంటర్ కూడా ఓపెన్ చేసిండ్రు. ఏ సెంటర్లో అమ్మినా అవి ప్రభుత్వానికి వెళ్తాయి కాబట్టి మీరు రైతులు ఎక్కడ అపోహ లేకుండా ఈ ఐదు వందల బోనస్ విషయంలో కానీ, తూకం విషయంలో కానీ, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, మిల్లర్ విషయంలో మీరు నిశ్చింతగా ఉండండి, మేము చూసుకుంటాం. Thank you. అందరికీ కూడా నమస్కారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏం చేసిందంటే సన్న రకాలు ఏవైతే ఉన్నాయో అవి ముప్పై క్వింటాలు రాకుండా ఇరవై క్వింటాలు వస్తాయనే ఉద్దేశంతో ఒక సైంటిఫిక్ ఆలోచన చేసి సన్న వడ్లను ఐదు వందలు బోనస్ ఇస్తే రైతులు కూడా దాన్ని మంచిగా పండిస్తారు అనే ఆలోచన ప్రభుత్వానికి రావడం ఇది మంచి పరిణామం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏం చేస్తున్నారంటే సన్న రకాల వడ్లను ఎక్కువ మొత్తంలో ప్రభుత్వమే స్టాక్ చేసుకోవడానికి మిల్లర్లు కొనే పరిస్థితులు లేరు. మిల్లర్లకు ఇస్తే వాళ్ళు తీసుకోగా సన్న వడ్లను తీసుకుంటే మిడ్ డే మీల్స్ తీసుకోండి, హాస్టల్లో బియ్యానికి తీసుకోండి, అన్నిటికీ సన్న రకాల బియ్యాలు ఇచ్చి స్కూల్లో కూడా సన్న రకాలు ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ సన్న రకాల వడ్లను ప్రోత్సహించి భవిష్యత్తులో కూడా ఎక్కువ శాతం ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు భారత ఎఫ్సిఐ వాళ్ళు కూడా ఏం చేసిందంటే దొడ్డు రకాలను బాయిలర్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి ఇంతకుముందు పర్మిషన్ అది రద్దు చేసి ఒక సన్న రకాలను మాత్రమే భారతదేశం నుంచి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటికి మంచి రేట్ వస్తుందనే ఆలోచనతో ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి చేసిండ్రు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు కూడా అర్థం చేసుకొని పద్నాలుగు మైచర్ వచ్చేటట్టు, తర్వాత పదహైదు పదహారు మైచర్లోని లావడ్లు తూకం చేసుకుంటే అది మిల్లర్లకు కానీ ఎవరికి నష్టం ఉండదు. ప్రతి ఒక్కరికి నలభై ఒక్క కిలో పెట్టి తూకం చేస్తే రైతుకు నష్టం ఉండదు, మిల్లర్కు నష్టం ఉండదు. అదే మన మంత్రి గారు కూడా మొన్న ఎక్కడో ఊర్లో మీటింగ్లు పెట్టి కూడా అదే కార్యక్రమం చేసిండ్రు. బాగా తెలంగాణ వ్యాప్తంగా కూడా మంచిగా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఐదు వందల బోనస్ పడదు అని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అది తప్పుడు ప్రచారం. ఈ రోజు వరకు తెలంగాణలో ప్రొక్యూర్ అయిన వడ్లు నల్లగొండ ఫస్ట్, తర్వాత నిజామాబాద్ ఉంది, కరీంనగర్ ఉంది, మెదక్ జిల్లాలో కూడా అందరికీ ఐదు వందలే మొదలేసింది ప్రభుత్వం. తర్వాతనే వడ్ల కమి ఎంఎస్సి పైసలు వస్తున్నాయి అన్నట్టు, అంటే మినిమం ప్రైస్ సిస్టమ్. దానివల్ల రైతులు ఎవరు అపోహ చెందాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు సన్న వడ్లు ఏవైతే కొంటో గ్రేడింగ్ ప్రకారంగా వస్తాయి. దాన్ని కూడా ఏంటంటే సపరేట్ గ్రేడ్ చేస్తారు. దాని బియ్యం నాణ్యతను బట్టి, వడ్ల నాణ్యతను బట్టి గ్రేడింగ్ సపరేట్ చేసి దానికి బ్యాగులు కూడా సపరేట్గా ఇస్తున్నారు. లావడ్లకు ఒక బ్యాగ్ ఇస్తున్నారు, సన్న వడ్లకు ఒక బ్యాగ్ ఇస్తున్నారు. మనం దాన్ని కలపడానికి కూడా రాదు.